ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి 9వ అధ్యాయము యోగ సాధన రహస్యం 391వ పేజీ 9వ అధ్యాయంలో 21వ భాగము. నిన్న చదివిన 2 లైన్లు మళ్ళీ చదువుతున్నా. కింద కొటేషన్ లాగా స్టార్లా పెట్టి కింద లైన్స్ ఇవి. ఈ సూర్యుడిని గురించి, మహాశూన్యం గురించి ఋషులు అనేక స్థలాల్లో అనేక విధాలుగా చర్చలు చేశారు. కానీ ఇది ఏ సూర్యుని గురించి, ఏ మహాకాశం గురించి చెప్పడం జరిగిందన్న విషయంలో అనంతర కాలంలోని పండితులు, భాష్యకారులు అందరూ ఆకాశంలో ఉదయించే సూర్యుణ్ణి, కంటికి కనిపించే ఆకాశాన్ని ఉద్దేశించి చెప్పినట్లుగా రాశారు. కానీ యోగిరాజులు చెప్పేదేమిటంటే ఆకాశంలో ఉన్న ఈ సూర్యుడు కూడా నిత్యుడు కాడు, నశించేవాడే. అంచేత శాస్త్రంలో చెప్పిన సూర్యుడు ఆత్మసూర్యుడు. అతడు నిత్యుడు, శాశ్వతుడు, అవినాశి. అతన్ని యోగులు మాత్రమే చూడగలరు. గీతలో అర్జునుడు కూడా ఆ ఆత్మసూర్యుడినే చూసి చెబుతూ ఆకాశంలో ఉన్న సూర్యుడి వంటి వారు 1000 మంది ఒక్కసారి ఉదయిస్తేనే మహనీయమైన ఆత్మసూర్యుడికి సమానమవుతారని చెప్పారు. దీన్ని బట్టి గీతలో చెప్పింది కంటికి కనిపించే సూర్యుని గురించి కాదని ఆత్మసూర్యుడి గురించేనని తెలుస్తుంది. ఈ భాష్యం కేవలం యోగిరాజులే చెప్పారు. ఎందుకంటే వారికి ఇది అనేక మాటలు ప్రత్యక్షంగా దర్శనమైంది కనుక, దాని గురించి చెప్పగల తాహతు సంపాదించారు కనుక. అలాంటి తాహతు అర్జునుడు కూడా సంపాదించాడు. అలాగే శాస్త్రంలో చెప్పిన మహాశూన్యం విషయంలో కూడా వెనక చెప్పిన పండితులు, భాష్యకారులు అందరూ దృశ్యమాన శూన్యాన్ని అంటే ఆకాశాన్ని గురించి చర్చ చేశారు. అంటే భూమికి చాలా పైన ఉండే శూన్యాన్ని, ఆకాశాన్ని గురించి చెప్పారు. కానీ దీని విషయంలో యోగిరాజులు చెప్పేది వేరు. ఈ శూన్యం పంచభూతాల్లోనూ చివరి భూతం. స్థూలం నుంచి సూక్ష్మమవుతూ వచ్చి చివరికి శేషించిన సూక్ష్మ మహాభూతం. ఈ శూన్యం కూడా స్థూలమైనదే కావటం వల్ల మహాశూన్యం కాదు. ఇది కూడా అనిత్యమైనదే. కానీ ఎల్లలు లేనిది కావడం వల్ల దీన్ని కొలవలేరు. ఇది అంతిమ మహాభూతం కావడం వల్ల దీనికి కూడా గుణముంది, గుణాతీతం కాదు. అందువల్ల మహాశూన్యాన్ని గురించి చెబుతూ వారు అది ఈ శూన్యానికి లోపలుండే శూన్యమని, అంటే ఈ దృశ్యమాన శూన్యం అస్తిత్వానికి హేతువైన శూన్యమని చెప్పారు. స్వచ్ఛము, అవినాశము, నిర్గుణము అయినది ఈ దృశ్యమాన శూన్యం.
సృష్టి స్థితి లయాలకు కారణమైనది ఆ మహాశూన్యమే. ఆ మహాశూన్యమే బ్రహ్మ. ఆ మహాశూన్యం ఈ శూన్యానికి లోపల ఉన్నది. ఈ మహాశూన్య ఉపలబ్ధి వారు పొందటమే కాక అనేక మాటలు దర్శనం చేసుకున్నారు. ఇందువల్లే అలాంటి భాష్యం చెప్పడానికి సమర్థులయ్యారు. కేవలం ఇదే కాదు, వారి ఉపలబ్ధి విషయంలో వారు డైరీల్లో రాసుకున్నది చూసినట్లయితే సాధన ద్వారా వారు స్వచ్ఛ అవినాశ నిర్గుణ మహాశూన్య రూపి అయిన పరబ్రహ్మలో ఐక్యమయ్యారని, ఆయనలోనే విలీనమయ్యారని తెలియవస్తుంది. వేదాంతం ప్రతిపాదించిన సాధన తాలూకు అంతిమావస్థ అంటే పరమావస్థ ఇదే. ఆ మహాశూన్య రూప పరబ్రహ్మలో ఐక్యమైన మీదట ద్వైతం అన్నది మచ్చుకు కూడా మిగలదు. అదే అద్వైతావస్థ. అంతకు పూర్వపుదంతా ద్వైతావస్థే. ఈ ఆత్మసూర్యుణ్ణి మహాకాశాన్ని తెలుసుకోవడమే గీతకు వేదాంతానికి పరమలక్ష్యం. దీని అన్నదానికి దివి, దివి అన్నదానికి ఆకాశమని అర్థం. అంటే ఆ స్వచ్ఛ అవినాశ మహాశూన్యం. ఆ మహాశూన్యం నుంచి పుట్టినవన్నీ అంటే వ్యక్తమయ్యే వారందరూ దేవతలు. ఇందుకే యోగిరాజులు అన్నారు, కృష్ణుడు కూడా నిత్యుడే కాబట్టి మహాశూన్యంలో కలిసిపోయాడని. కేవలం ఈ మహాశూన్యమే నిత్యం. ఇదే యోగిరాజులు చెప్పదలిచింది. ఇదంతా కొటేషన్ లాగా స్టార్ పెట్టి ఇదంతా కింద రాసింది. ఇది మనకు వివరణగా చెప్తాను అన్నట్టు. నెక్స్ట్ నిన్న చదివిన తర్వాత మామూలు పైన చదివేది ఇది. కూటస్థ చైతన్యానివి, స్థిర ప్రాణ రూపానివి, అక్షర పురుషుడివి. ఏమంటే నీకు క్షయం లేదు. కూటస్థానికి పైన సహస్రారంలో నువ్వే అవ్యక్త రూప మహాప్రాణ పరబ్రహ్మవి. తెలుసుకోదగింది నిన్నొక్కనే. అంచేత నిన్ను తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం, అదే యథార్థ జ్ఞానం. నిన్ను తెలుసుకున్న మీదట మరి తెలుసుకోవలసింది ఏమీ మిగలదు. అందుకని జ్ఞాతవ్యుడివి నువ్వొక్కడివే. జగత్తుకు ప్రధానమైన ఆశ్రయం నువ్వే. ఎందుకంటే అవ్యక్త బ్రహ్మ స్థిరావస్థకు అంతం లేదు. అంచేత విశ్వానికి ఆధార స్వరూపుడివి, పరమాశ్రయానికి నిత్యుడివి, అంటే స్థిర ప్రాణానివి నువ్వే. ఈ విశ్వానికి శాశ్వత సనాతన ధర్మరక్షక పాలనకర్తవు నువ్వే. ఎందుకంటే శాశ్వతము సనాతన ధర్మము అయిన యోగక్రియలో నువ్వే గుప్తంగా ప్రతిష్ఠితుడవై ఉన్నావు. ఈ రహస్యాన్ని బ్రాకెట్లో గుప్త విద్యను గురూపదేశ రూపమైన ఉపాయం ద్వారా మాత్రమే ఉద్ఘాటన చేయగలం. ఇదే మన సిద్ధ విద్యని క్రియాయోగాన్ని కూడా గుప్త విద్య అంటారు. నువ్వే సనాతన ఆదిపురుషుడివి. ఎందుకంటే నీకు పూర్వము ఎవరూ లేరు, నీ తర్వాత ఎవరూ ఉండబోరు. ఇదే నా అభిప్రాయం.
శ్రీకృష్ణుడి కృప వల్ల అర్జునుడు అపరిమిత మహాతేజస్వంతమైన విశ్వరూప దర్శనం పొందటానికి సమర్థుడైనట్లుగానే బాబాజీ మహారాజుల ప్రసాదంగా యోగిరాజులు అర్జునుడి మాదిరిగా విశ్వరూప దర్శనం పొందుతుండేవారు. సహస్రాంశువును చూస్తుండేవారు. ఇదే శశి సూర్య నక్షత్ర దర్శనం. ఈ విశ్వరూప దర్శనం వల్ల అర్జునుడి వంటి సాధకుడు కూడా భయభీతుడైనాడు. కానీ యోగిరాజులు చెప్పింది ఏంటంటే ఆదిత్యుడే సహస్రాంశుడు, శ్రేష్ఠ పురుషుడు. కళ్ళు మూసుకోగానే కనిపిస్తాడు, తెరవగానే వెళ్ళిపోతాడు. ఈ స్థితి వారికి సహజ స్వభావ సిద్ధమైంది. దీని తర్వాత కొన్ని రోజులకు సహస్రదళ పద్మం బొమ్మ గీసి పక్కన ఇలా రాశారు. అంటే సహస్రారంలో 1000 రేకుల విశిష్టమైన చక్రం ఉంది. వాటిలో ప్రతి ఒక్క రేకును బీజాక్షర సహితంగా చూశాను. అంటే శ్వేతదీపంలో అంటే చంద్రదీపంలో ఉండే నారాయణ చూశాను. అంటే విష్ణుధామాన్ని దర్శించానని అర్థం. ఇది 30వది. మొన్నటి వరకు 29 అని చెప్పాను కదా, నెంబర్లు పెట్టారు ఇక్కడ. మరి 30 అంటే ఇది 30లో శ్వేతద్వీపంలో ఉండే చంద్రద్వీపంలో ఉండే నారాయణ చూశాను. అంటే విష్ణుధామాన్ని దర్శించానని అర్థం. దీని తాత్పర్యం ఏమిటంటే కూటస్థంలో కనిపించే చంద్రులోని నారాయణ చూశాను. మళ్ళీ రాశారు, కూటస్థంలో కనిపించే ఆత్మ సూర్యుడిలోని నారాయణ చూశాను. మళ్ళీ ఇలా రాశారు. అంటే ఆ చంద్ర సూర్య బింబం లోపల వెలుతురుతో నిండినవాడు, తెలుపువన్నీ కలవాడు అయిన మహాదేవుని చూశాను. చాలా ఆనందం కలిగింది. దీని తర్వాత ఇలా రాశారు. అంటే సుషుమ్న అంచున ఎర్రటి రేకులు గల జ్యోతి స్వరూపాన్ని చూశాను. దీనికి ముందు జ్యోతిర్మయ లింగాన్ని చూశాను. కానీ అది శూన్యంలో ఉన్న మహాశూన్యంలో కలిసిపోయింది. ఆ తర్వాత ఇంకా ముందుకు సాగి ఇలా రాశారు. అంటే పెద్ద చంద్ర సూర్యులు లేని అయినప్పటికీ అన్నీ ప్రకాశితమై ఉన్న చిన్న చిన్న నక్షత్ర సమూహాలకు స్థానమైన దివాశర్వరిని అంటే బ్రాకెట్లో పగటి రాత్రిని అంటే మహారాత్రిని చూశాను. నక్షత్ర శబ్దానికున్న గూఢార్థాన్ని స్పష్టం చేస్తూ యోగిరాజులు ఏం చెప్పేవారంటే నక్షత్రం ఈజ్వల్ టు క్షయం కానిది, నశించినది, అత్ర ఈజ్వల్ టు క్షయం కలగని స్థితి అంటే క్రియాపరావస్థ. ఈ విధంగా స్థిరావస్థలో కూటస్థం లోపల ఉన్న ఉదయాకాశంలోని స్థిర ధ్రువ తారారూపమైన ఉజ్వల నక్షత్రం కనిపిస్తుంది. ఇప్పుడు 31వది, 31 నెంబరు అంటే జ్యోతి రూపంలో బొటనవేలుడి ఉరువు గల పురుషుని చూశాను. 32 ఇద్దరి నల్లటి బొమ్మలు గీసి పక్కన ఇలా రాశారు. అంటే స్వాధిష్టానం అనే కమలంలో నలుపు వన్నెగల రాధాకృష్ణుని చూశాను.
స్వాధిష్టానంలో రాధాకృష్ణుని చూశారంట. 33 పేజ్, 33 నెంబరు. క్రీస్తు శకము 1873 సెప్టెంబర్ 21న ఇలా రాశారు. అంటే మహాదేవుడి త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రాన్ని, బ్రహ్మదండాన్ని, పంచదేవతల్ని, బ్రాకెట్లో పంచదేవతలు అంటే తెలుసు కదా, గణపతి, సూర్యుడు, విష్ణువు, శివుడు, దుర్గా. పంచాయతం అని పూజల్లో ఏళ్ళనే పూజ చేస్తారు చాలామంది. మళ్ళీ చదువుతున్నా, గణపతి, సూర్యుడు, విష్ణువు, శివుడు, దుర్గ చూశాను. భావావేశం పట్టలేక ఓ భగవంతుడా నువ్వే సత్యం అని అన్నారు. 34 నెంబరు. అంటే ఏడుగురు ఋషుల్ని, నలుగురు మునుల్ని చూశాను. సప్త ఋషులు ఎవరంటే భృగువు, అత్రి, అంగీరసుడు, మరీచి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు. మనువును బ్రహ్మకుమారుడని అంటారు. మనుష్య జాతికి ఆది పురుషుడాయన. 14 మను మన్వంతరాల పేర్లు ఇవి: స్వయంభువ, స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షుష, వైవస్వత, సావర్ణి, దక్ష సావర్ణి, బ్రహ్మ సావర్ణి, ధర్మ సావర్ణి, రుద్ర సావర్ణి, దేవ సావర్ణి, ఇంద్ర సావర్ణి. కానీ యోగిరాజులు నలుగురు మనువుల్నే చూస్తున్నారు. ఈ సందర్భంలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. మహర్షయ సప్త పూర్వే చత్వారో మనవస్తదా మద్భావా మానసా జాత ఏషాం లోక ఇమాహ ప్రజాః. గీతలో 10వ అధ్యాయంలో 6వ శ్లోకం. అంటే ఏడుగురు మహర్షులు, వారికి పూర్వులైన సనక, సనంద, సనాతన, సనత్కుమారులు, 14 మంది మనువులు, అందరూ నా ప్రభావంతో కూడినవారు. హిరణ్యగర్భు రూపుడు కూడా నా సంకల్పం వల్ల పుట్టినవాడే. ఈ జగత్తులోని ప్రాణులన్నీ ఆయన సంతానమే. ఇక్కడ యోగిరాజులు పూర్వకాలపు మనువుల్ని నలుగురునే అంటే సనక, సనందన, సనాతన, సనత్కుమారులనే చూస్తున్నారు. 35 నెంబరు. అంటే లక్ష్మీ గణపతి అయిన శ్రీ విష్ణువు దర్శనం అయింది. 36 అంటే హృదయ కమలంలో శేషుడనే సర్పం మీద శయనించి ఉన్న హరిని చూశాను. అంటే అనంత నాగరూప శయ్య మీద పడుకునే నారాయణ్ణి చూశాను. 37 నెంబరు. అంటే శ్రీకృష్ణుడు శేష సర్పం మీద పడుకుని ఉన్నాడు. ఈ దృశ్యం తెరిచిన కళ్ళ ముందు కనిపించింది. ఈ రూపం ఎలా ఉందో తమ డైరీలో గీసి ఉంచారు. 38 అనంత దేవుడైన నారాయణ్ణి చూశాను. 39 రుద్రరాజైన శివుణ్ణి చూశాను. 40 దేవరూపంలో భగవంతుడి చేప రూపంలో భగవంతుడెత్తిన అవతారాన్ని చూశాను. మత్స్యావతారాన్ని చూశారంట. 41 వరాహావతార దేఖ అంటే వరాహ రూపం గల భగవంతుడి అవతారాన్ని చూశాను. అన్నీ చూశారన్నమాట. 42 అంటే శివుణ్ణి, బ్రహ్మ మానసపుత్రుడైన సనకుణ్ణి, శక్తి రూపునైన జగద్ధాత్రిని, శ్రీరామచంద్రుడి విల్లును చూశాను. 43 పేజీ, 43 నెంబరు. నారదుడి వీణ అంటే బ్రాకెట్లో మహతి చూశాను. 44 అంటే మొఘల్ ద్వారపాలకుడి రూపంలో ఉన్న భగవంతుని చూశాను. ఇక్కడ బ్రాకెట్లో యోగిరాజులు తమ డైరీలో ఒక ముసల్మాన్ బొమ్మ గీశారంట. ఇక్కడ ఏం గీసి లేదు, బొమ్మ గీస్తే లేదు, కానీ దాంట్లో ఉందని చెప్తున్నారు. 45 అంటే విష్ణు పదం చూశాను. 46 నారాయణ్ణి చూశాను. 47 శివుడి శక్తి రూపాన్ని చూశాను. అంటే శివశక్తిని చూశాను. అక్కడ వారు శివశక్తుల్ని అభిన్న రూపంలో చూశారు. 48 లక్ష్మీనారాయణ్ణి చూశాను. మహాదేవుడి త్రిశూలాన్ని చూశాను. అంటే త్రిశూలం ధరించిన మహాదేవుణ్ణి చూశాను. 50 అంటే కృష్ణుడు కాళికాదేవి కాగా చూశాను, కానీ ఏమీ చెప్పలేదు. కృష్ణుడే కాళికాదేవి కాగా చూశారంట. 51 కృష్ణ రూపాన్ని హరి ఓంకార రూపాన్ని చూశాను. 52 ఇక్కడ వారు తమ డైరీలో పురుషోత్తమ నారాయణుడి బొమ్మ గీసి దాని పక్కన రాశారు. ఈ దేహరూప ఘటం తాలూకు కూటస్థంలో ఉనికి ఏర్పడ్డ తర్వాత కనిపించే ఆత్మసూర్యుని చూస్తుంటే ఓంకారానికి అతీతంగా అన్ని ఘటాల్లోనూ శరీరాల్లోనూ వ్యాపించి వెలుగొందేవాడు పురుషోత్తమ నారాయణుడని తెలియవచ్చింది. 52 ఇక్కడ ఏం గీసలేవు, అలా చెప్తున్నారంతే. 53 అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని చూశాను. ఈ ముగ్గురు దేవతామూర్తులను వారు ఏకకాలంలో చూశారు. 54 అంటే కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమావతి, బగల, మాతంగి, కమల అనే 10 మంది మహాదేవతలను మహావిద్యలను చూశాను. 55 అంటే కల్పవృక్ష నాళాల్ని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులను, పంచదేవతలను చూశాను. ఈ కల్పవృక్షమే సత్యం అంటే మూలం. అంటే కూటస్థంలోని భారీ తెరలో కనిపించేవాడే పరమపురుషుడు. అతడే ఆది మధ్య అంత నిరాకార స్వయంభూ స్వరూపం. సమస్తము స్వచ్ఛ కూటస్థ రూపమైన ఏకచక్షు అయినప్పుడు అవే కల్పవృక్షం. దీని తర్వాత పొడిగాటి వెలుగురేఖనొకదాన్ని చూశాను. అది అభయపదానికి చేకూరుస్తుంది.
అభయపదానికి చేరుస్తుంది. ఇది ఆత్మసూర్యుడి నుంచి పుట్టింది. ఆ ఆత్మసూర్యుడు మహాశూన్యంలో కలిసిపోతాడు. పొడిగాటి ఈ జ్యోతి రూపమే, అంటే జ్యోతిర్మయ రూపమే శివలింగం. దీన్ని యోగులు వర్ణించగలరు. ఇదే మీరు, నేను, అందరూ. ఇది తప్ప మరొకటి లేదు. 56 అంటే భగవంతుడి కిషోర రూపాన్ని చూశాను. 57 అంటే జ్యోతిర్మయుడు, తెలుపు వన్నె గలవాడు అయిన మహాదేవుడి రూపాన్ని దర్శించాను. గొప్ప ఆనందం కలిగింది. 58 గురునానక్ బొమ్మ ఒకటి గీసి పక్కన రాశారు, నానక్ సాహెబే ఆత్మసూర్యుడి మూర్తిమంతమైన ప్రతీక అని రాశారు. 59 అంటే రెండు రేఖల తామర పువ్వు రూపంలో ఉండే ఆజ్ఞాచక్రాన్ని ఇలా చూడాలి. దాని బొమ్మ ఇది. ఇక్కడ చిన్న బొమ్మ గీశారు, ఫోటో తీసి పెడతా దాంట్లో. వేదాలు, ఉపనిషత్తులు, గీత మొదలైన ఆర్ష గ్రంథాల ద్వారా ఋషులు క్రమపూర్వకంగా వివరించిన బ్రహ్మజ్ఞాని అవస్థలను యోగిరాజులు కూడా అలాగే పొందారు. వారికి ఆర్షావస్థా ప్రాప్తి కలిగింది. వారి డైరీలు చూసినట్లయితే ఇదంతా స్పష్టమవుతుంది. నిజంగా యోగిరాజులు భారతదేశపు ఋషి శ్రేష్ఠులనడంలో సందేహం లేదు. ఒకనాడు యోగిరాజులు చుట్టూ ఉన్న భక్తులకు ఉపదేశం చేస్తూ ఉండగా ఒక భక్తుడు ఈశ్వరుడంటే ఏమిటి అంటూ జిజ్ఞాస వెల్లడించారు. దానికి యోగిరాజులు ఇలా చెప్పారు, తెలుసా ఈశ్వరుడంటే ఏమిటో? ఇక్కడే ఇప్పుడే మీరే ప్రశ్న వేశారే ఈశ్వరుడంటే ఏమిటని. ఏ శక్తి ద్వారా మీరా ప్రశ్న వేశారో అదే ఈశ్వరుడు. ఆ శక్తి లేకపోతే ఈశ్వరుడంటే ఏమిటన్న ప్రశ్న అడగలేకపోయేవారు. జీవుల్ని ఎప్పుడూ ధరిస్తూ ఉన్నది ఆ శక్తే. అందువల్ల అది జగద్ధాత్రి. రాధ, రా అన్నదానికి విశ్వం అని అర్థం. ధ అంటే ధరించడం. ఆ శక్తే జీవుడి దేహాన్ని ధరించి ఉంది. అందువల్ల రాధ అయిందంట. ఇంకో భక్తుడు ఇలా అడిగాడు, మృత్యు అంటే ఏమిటి? యోగిరాజులు ఇలా చెప్పారు, ప్రకృతి సంబంధమైన కారణాల వల్ల చంచల ప్రాణం స్థిరం కావడమే మృత్యువు. ఈ స్థితిలో జీవుడి కర్మ సంస్కారం ఉంటుంది. కానీ సమాధి స్థితిలో ఉండే స్థిరావస్థ కూడా మృత్యువు మాదిరిదే. కానీ అప్పుడు కర్మ సంస్కారం ఉండదు. సూక్ష్మంగా చూసినట్లయితే ఊపిరి ఆడుతూ ఉండటాన్ని బట్టే జీవుడు జీవించి ఉన్నాడని అంటాం. అది లేకపోవడం లేదా దాన్ని విడిచిపెట్టడం మృత్యువు. ఎందుకంటే ఊపిరి విడిచిన తర్వాత మళ్లీ తీసుకునే క్రియ కనుక జరగకపోయినట్లయితే ఆ స్థితిలో జీవుడు మృతుడే. జీవుడు ఊపిరి తీసుకున్నట్లయితే బ్రతికున్నట్లు, విడిచినట్లయితే చనిపోయినట్లు చెప్పేటట్లయితే ఆ జీవుడు శరీరంలో ఎప్పుడూ ఉంటూనే ఉన్నాడు. చావు పుట్టుకలు ఎప్పుడూ జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎవరికీ దాని మీద దృష్టి లేదు.
అందువల్ల అది వాస్తవమైన మృత్యువు కాదు. కేవలం జీవుడు తన ధరించే బట్ట మారుస్తున్నాడంతే. ఎందుకంటే అలా చనిపోయిన తర్వాత జీవుడు మళ్లీ పుట్టవలసి వస్తుంది. రాకపోకలైతే సాగుతూనే ఉంటాయి. వాస్తవమైన మృత్యువు బ్రహ్మలో లీనమైపోవటం, మూలానికి చేరటం. అక్కడికి వెళ్ళాక తిరిగి రావడం అన్నది ఉండదు. అంటే పునర్జన్మ ఉండదు. ఆ బ్రహ్మ భువనాలోక పునరావర్తినోర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. గీత 6వ అధ్యాయంలో 16వ శ్లోకం. అంటే ఓ అర్జున, బ్రహ్మలోకం నుంచి కూడా అందరూ తిరిగి వస్తూనే ఉంటారు. కానీ నన్ను బ్రాకెట్లో ఆత్మను పొందిన మీదట తిరిగి రావడం అన్నది ఉండదు. అంటే ఆజ్ఞాచక్రంలో అశాశ్వత స్థితి రూపమైన బ్రహ్మలోక ప్రాప్తి కలిగినప్పటికీ కూడా తిరిగి రావటం తప్పదు. కానీ సంపూర్ణంగా ఆత్మ ప్రాప్తి స్థితి పొందే వరకు ముక్తికి తావులేదు. అశాశ్వత స్థితి కావడం వల్లే మనస్సు పై సాధన నుంచి కిందికి పతనమవుతుంది. అంతేకాకుండా ప్రాణం చంచలం కావడం వల్ల మళ్ళీ ఊపిరి తీసుకోవడం మొదలవుతుంది. బ్రాకెట్లో శ్వాస ప్రశ్వాసలు అలా సాగుతూనే ఉంటాయి. కానీ పై స్థితి కలిగినట్లయితే, అంటే మనసు లయమైపోయినట్లయితే ఆ తర్వాత ఇక ఏ అవస్థ లేదు. అదే అంతిమ స్థితి. అందులో మిగులు ఉండదు. ఇది నిశ్శేష స్థితి. శరీరాన్ని విడిచే ముందు ఈ స్థితి కనుక కలిగితే మళ్ళీ పునర్జన్మ ఉండదు. క్రీస్తు శకము 1883 తారీఖు లేదు. డైరీలో ఇలా రాశారు. నవహ ధర సహితమంటే అమిత తేజస్సు అని అర్థం. అంటే అపరిమిత తేజస్వి అయిన ఆత్మసూర్యుడు చెప్పేది అంటే దేవవాణి వినటం. అంటే ఆత్మసూర్య రూపుడైన ప్రభువుతో సంభాషణ జరిగిందన్నమాట. తమ ఆయుర్దాయం ఎంతో చెప్పమని అడిగారు. దీనికి జవాబు రాయలేదు. ప్రశ్న: మరణం ఎక్కడా? జవాబు: కాశీలో. ప్రశ్న: నేను నడుస్తున్న దారి సరైనదేనా? జవాబు: యోగ సాధన రీతి. అంటే సరే, నువ్వు సాధన చేసే రీతిలో ఉంటది అన్నట్టు చెప్పుకొచ్చారు. ఈ అమిత తేజుడైన ఆత్మసూర్యుని గురించి యోగిరాజులు పదే పదే చెప్పారు. ఆయనే ప్రభువు అని, అన్నిటికీ మూలము, కేంద్రము, లయస్థానము అని, ఈయనే భగవంతుడు. చివరిలో ఆయన బ్రహ్మ. ఈ ఆత్మసూర్యుడు తప్ప మరేదీ లేదు. ఈయన అద్వితీయుడు. ఈ ఆత్మసూర్యుడు అంతటా వెలుగొందుతున్నవాడు. ఈయన చిర సత్య శుద్ధ నిర్మల మహాశూన్య రూపుడైన పరబ్రహ్మ. కంటికి కనిపిస్తున్న ఈ జగత్తంతా ఆ చిర నిర్మల ఆత్మసూర్యుడి చంచలత్వానికి అభివ్యక్తి. దీన్నే అవిద్య అని, మాయ అని పిలుస్తూ ఉంటారు.
వీటన్నిటిలో నుంచి ఆత్మ సూర్య రూప పరబ్రహ్మే ప్రతిభాషిస్తున్నాడు. ఈ ఆత్మసూర్యుణ్ణి ప్రత్యక్షంగా దర్శించి చివర ఈయనలో ఐక్యమయ్యే యోగిలే అద్వైతవాదులు, తక్కిన వారంతా ద్వైతవాదులు. ఇందుకే యోగిరాజులు అంటుండేవారు, సాధకుడి సాధన ఎక్కడ మిగిలిపోతుందో యోగి సాధన అక్కడ మొదలవుతుందని. 9వ అధ్యాయం సంపూర్ణమైంది. 402వ పేజీ వరకు ఉంది. 9వ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇది 21 భాగాలుగా చదువుకున్నాం. ఈ 9వ అధ్యాయం అంత పెద్దది. ఆయన సాధనలో మెలకువలు అన్నీ రాసుకున్నారు, ఏ రోజుకు ఆ రోజు అవన్నీ. నెక్స్ట్ 10వ అధ్యాయంలో మహాసమాధి అంట. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.